మన వృక్ష సంపద. వృక్షో రక్షతి రక్షతః. చెట్టును మనం కాపాడితే ఆ చెట్టు మనల్ని కాపాడుతుంది. ప్రతి గ్రామంలో, నగరాల్లో, కాలనీల్లో, వీధుల్లో, పొలాల కాలవ చెరువు గట్లపై, రోడ్లకి ఇరువైపులా తప్పనిసరిగా పెంచవలసిన చెట్లు. 1 వేప, 2 రావి, 3 మజ్జి, 4 మద్ది, 5 కానుగ, గానుగ, 6 ఉసిరి, 7 జమ్మి, 8 చింత, 9 సీమచింత, 10 నల్లతుమ్మ, తెల్లతుమ్మ, 11 సుబాబుల్, 12 అశోక, 13 గుల్మోహర్, తురాయి కోడిపుంజు చెట్టు, 14 నేరేడు, జంబూ ఫలం, 15 మారేడు, 16 సరుగుడు, 17 ఆఫ్రికన్ తులిప్, 18 అడవి లవంగ, 19 తాడి, 20 జువ్వి, 21 నీలగిరి, జామాయిల్ యూకలిప్టస్, 22 బాదం, 23 వెదురు, 24 రబ్బరు, 25 కొబ్బరి, 26 నల్లతుమ్మ, 27 తమ్మ, 28 వెలగ, 29 పున్నాగ, 30 పత్తి, 31 ఆముదం, 32 అవిసె, 33 పల్లేరు, 34 గుంటగరగర, 35 గచ్చకాయ, 36 వామింట, 37 మొగలి, 38 పనస, 39 పంపర పనస, 40 ఈత, 41 గొబ్బి, 42 పూచిక, 43 గోరింటాకు, 44 పొన్న, 45 పొగడ, 46 ఇండుపకాయ, చిల్లగింజ, 47 ఇప్ప, 48 రేల, 49 మోదుగ, 50 కుంకుడు, 51 సీకాయ, 52 చందనం, గంధం. దేవాలయాల్లో తప్పనిసరిగా పెంచవలసిన మొక్కలు. వినాయక చవితికి పత్రిగా ఉపయోగించే 21 రకాల మొక్కలు కనీసం ఆలయాల్లో అయినా పెంచుకోవాలి. వినాయక చవితి నాడు విఘ్నేశ్వరుడిని 21 రకాల ఆకులతో పూజిస్తారు. 1 మాచీపత్రం, మాసుపత్రి. 2 దూర్వాపత్రం, గరిక. 3 అపామార్గ పత్రం, ఉత్తరేణి. 4 బృహతీపత్రం, నేలములక, వాకుడాకు. 5 దత్తూర పత్రం, ఉమ్మెత్త. 6 తులసీ పత్రం, లక్ష్మీ తులసి, కృష్ణ తులసి. 7 బిల్వపత్రం, మారేడు.
8 బదరీపత్రం, రేగు. 9 చూతపత్రం, మామిడి. 10 కరవీరపత్రం, దేవగన్నేరు. 11 మరువక పత్రం, ధవనం, మరువం. 12 శమీపత్రం, జమ్మి. 13 విష్ణుక్రాంత పత్రం, శంఖుమల్లె పత్రి. 14 సింధువార పత్రం, వావిలి. 15 అశ్వత్థ పత్రం, రావి. 16 దాడిమీ పత్రం, దానిమ్మ. 17 జాజి పత్రం, జాజి ఆకు. 18 అర్జున పత్రం, మద్ది. 19 దేవదారు పత్రం. 20 గన్నలీ పత్రం, లతాదూర్వ, దేవకాంచనం. 21 అర్కపత్రం, జిల్లేడు. ఇవి కూడా ఆలయాలలో స్థలం ఉంటే పెంచుకోవచ్చు. 1 పారిజాతం. 2 మందారం. 3 బిళ్ళ గన్నేరు, నిద్రగన్నేరు. 4 నూరువరహాలు. 5 సంపెంగ. 6 ఉసిరి, రాచ ఉసిరి. 7 అరటి. 8 కొబ్బరి. 9 నేరేడు. 10 తమలపాకు. 11 వేప. 12 జామ. 13 నిత్యమల్లి. 14 రుద్రాక్ష. 15 బ్రహ్మకమలం. ఇంటి పెరడులో పెంచుకోగలిగిన మొక్కలు. ఔషధ మొక్కలు. 1 తులసి, రామతులసి, కృష్ణతులసి, లక్ష్మీతులసి, పుదీనా తులసి ఇలా 8 రకాలుగా ఉన్నాయి. 2 కలబంద. 3 రణపాల. 4 వాము. 5 నల్లేరు. 6 తిప్పతీగ. 7 జిల్లేడు. 8 నాగజెముడు. 9 అశ్వగంధ. 10 నిమ్మగడ్డి. 11 తమలపాకు. 12 బిర్యానీ ఆకు. 13 యాలకులు. 14 సునాముఖి, దాల్చిన చెక్క. 15 కరక్కాయ. 16 గంజేరు. 17 సరస్వతి ఆకు. 18 అల్లం, సొంటి. 19 పునర్నవ. 20 కరివేపాకు. 21 మరువము. పూల మొక్కలు. 1 మల్లెలు, తీగమల్లి, జడమల్లి, బొండు మల్లి. 2 మందారం. 3 కనకాంబరం. 4 బిళ్ళగన్నేరు, పిచ్చి మొక్క అనుకుంటాం కానీ షుగర్కి బాగా పనిచేస్తుందట. 5 గులాబీ. 6 రాధామనోహరం. 7 చంద్రకాంత. 8 చిలకగన్నేరు. 9 నందివర్ధనం. 10 నవరత్నాలు. 11 నూరువరహాలు. 12 బంతి, బంగళాబంతి. 13 చామంతి. 14 సన్నజాజులు. 15 విరజాజులు. 16 సీతమ్మవారి జడ్బంతి. 17 సంపెంగ. 18 పూల తీగ మొక్కలు, శంకు పూలు, మాలతి, గోకర్ణ, కౌరవ పాండవ పూలు, pink vine trumpet, Tecoma radicans, bougainvillea, allamanda creeper, బఠానీ పూలు, రంగూన్ క్రీపర్ మొదలైనవి. 19 తామర, కలువ. 20 హెలికోనియా. 21 లిల్లీ. 22 నాచు గడ్డి గులాబీ. 23 తులిప్. 24 ముళ్లగోరింట. 25 నీలమణి, లావెండర్. 26 మంకెన. 27 ప్రొద్దు తిరుగుడు. 28 మెక్సికన్ సన్ఫ్లవర్. 29 బ్రహ్మ కమలం. 30 డిసెంబరాలు. 31 జర్బరా. 32 దాలియా. 33 డైసీ. 34 తులిప్. 35 ఆర్కిడ్. 36 night queen. ఇంట్లో తేలికగా పెంచుకోగలిగిన ఆకుకూరలు, కూరగాయలు. 1 తోటకూర. 2 బచ్చలికూర. 3 పాలకూర. 4 మెంతికూర. 5 చుక్కకూర, గోంగూర. 6 పుదీనా. 7 కొత్తిమీర. 8 ఉల్లి, వెల్లుల్లి. 9 చామ, చిలకడ దుంప. 10 టమోటా, సీమ టమోటా. 11 బీన్స్. 12 కాకర. 13 బీర. 14 సొర. 15 దోస, బుడందోస. 16 కీరాదోస. 17 చిక్కుడు. 18 వంకాయ. 19 పచ్చిమిర్చి. 20 మునగ. కనీసం ఈ ఆకులు తినడానికి అయినా పెంచుకోవాలి. 21 వాక్కాయ. 22 పొట్లకాయ. 33 కాప్సికం. 34 గుమ్మడి. 35 క్యాబేజీ. 36 కాలీఫ్లవర్. 37 బఠానీ. పండ్ల మొక్కలు. 1 సపోటా. 2 సీతాఫలం. 3 బొప్పాయి. 4 కమల. 5 దానిమ్మ. 6 నారింజ. 7 బత్తాయి. 8 పనస. 9 పంపర పనస. 10 రేగి. 11 ఏప్రికాట్. 12 అవకాడో. 13 నిమ్మ. 14 స్వీట్ లెమన్. 15 మామిడి. 16 నేరేడు.
17 జామ. 18 ఉసిరి. 19 అరటి. 20 కొబ్బరి. 21 ద్రాక్ష. 22 అంజీరా. ఇంటి లోపల పెట్టుకునే ఆక్సిజన్ మొక్కలు. 1 weeping fig, weeping fig. 2 money plant, money plant. 3 spider plant, spider plant. 4 areca palm, areca palm. 5 gerbera daisy, gerbera daisy. 6 snake plant, snake plant. 7 peace lily, peace lily. 8 కలబంద, aloe vera. 9 Chinese evergreen, Chinese evergreen. 10 orchidaceae, orchid. 11 broad lady palm, broadleaf lady palm. 12 dragon, dragon plant. 13 lucky bamboo, lucky bamboo. 14 tulip, tulip. 15 fern, fern. తులసి లేని ఇల్లు, వేపలేని వీధి, ఒక్క రావి చెట్టు కూడా లేని ఊరు ఉండరాదన్నది మన పెద్దల మాట. ఈ వర్షాకాలంలో మీకు వీలైనన్ని మొక్కలు, చెట్లు మీ ఇంట్లో, వీధిలో, ఆలయాల్లో నాటండి. ఇంకా మీకు తెలిసిన చెట్ల, మొక్కలు పేర్లు తెలియచేయండి. వృక్షో రక్షతి రక్షితః. చెట్టును మనం కాపాడితే ఆ చెట్టు మనల్ని కాపాడుతుంది.